తప్పకుండా ఈ మండలానికి ప్రత్యేక శ్రద్ధ వహిద్దాం. తప్పకుండా మీరు కూడా అందరూ కూడా సహకరించండి. అధికారులు కూడా కొద్దిగా దృష్టి పెట్టండి. తప్పకుండా మీకు ఇబ్బందులు కాకుండా చూసే బాధ్యత నాది. అధికారులు కూడా ఎక్కడ నిర్లక్ష్యం చేయకుండా కొద్దిగా స్పందించాలి. ప్రజా సమస్యలు మనమందరం కూడా ఒక ప్రజా జీవితంలో ఉన్నాం, ఒక పబ్లిక్ ఇన్స్టిట్యూట్లో పనిచేస్తున్నాం కాబట్టి ఎప్పుడైనా తప్పదు మనం ఈ సమస్యల మీద మనం తప్పకుండా ప్రయత్నం చేయాలి, వాటిని అధిగమించాలి. కాబట్టి ఈరోజే రాష్ట్ర వ్యాప్తంగా ఒక హఠాత్తుగా ఒక మంచి ప్రతిష్టాత్మక కార్యక్రమం ఇలా పాఠశాలలు పునఃప్రారంభం చేయడం జరిగింది. విద్యార్థులకు అందరికీ గతంలో కాకుండా ఇలా ఆచరణలో సాధ్యమయ్యే విధంగా కూడా ప్రతి విద్యార్థికి ఈరోజు యూనిఫామ్గా డ్రెస్సులు ఇవ్వడం, పుస్తకాలు ఇవ్వడం, నోట్ పుస్తకాలు ఇవ్వడం, సమస్యలు ఏమైనా ఉంటే తప్పకుండా మౌలికమైన వసతులు ఏర్పాటు చేయాలని కూడా ఈరోజు పాఠశాలలు ఏర్పాటు చేయడం జరిగింది, ప్రారంభించడం కూడా జరిగింది. రేపు భవిష్యత్తులో తప్పకుండా ఈ కోడ్ వల్ల ఇబ్బంది ఉండే కాబట్టి ఆ కార్యక్రమాలన్నింటిని కూడా చాలా వర్క్స్ తీసుకున్నాం. తప్పకుండా ఈ వారం 15 రోజులలోనే అన్నిటికీ భూమి పూజలు చేయడం, మనం శంకుస్థాపనలు చేయడం, మండలాఫీసు కూడా పాపం చాలా ఇవాళ పాలకవర్గం పాపం సిగ్గుపడే విధంగా వాళ్లకు దరిదాపు లేని పరిస్థితి కాబట్టి గత ప్రభుత్వాలన్నీ కూడా ఇబ్బందులు పెట్టింది కాబట్టి అటువంటి ఇబ్బంది జరగకుండా తక్షణమే ఆ మండలాఫీస్కు నేను మంజూరు చేయడం జరిగింది. తప్పకుండా మరి ఆ టెండర్ ఫార్మాలిటీస్ ఉంటాయి కాబట్టి అది జల్దీ ప్రయత్నం చేసి మరి డి గారు లేనట్టున్నారు, ఏ గారు దాన్ని ప్రత్యేక శ్రద్ధ వహించు తప్పకుండా.